మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
వినడానికి అసహ్యంగా ఉంది, చెప్పేవాడికి ఎట్టున్నా కూడా మనకి అనిపించేటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు ఉంటే వర్షం రాదు, చంద్రబాబు కరువు కమల పిల్లలు లాంటి వాళ్ళు. రైతులకు ఏం పని ఉండదు, రైతులు పండించేది ఉండదు, వర్షం వచ్చేది ఉండదు, దాంట్లో వేసుకునేది ఉండదు, కోతలు కోసేది ఉండదు, ఏమి ఉండదు. చంద్రబాబు అంటే ఎప్పుడు కరువు కాబట్టి, చంద్రబాబు కరువు కమల పిల్లలు కాబట్టి ఎప్పుడు కూడా రైతులు వ్యవసాయాన్ని గురించి ఆలోచించేది.
కరువు చంద్రబాబు కమల పిల్లలంటూ ఎద్దేవా చేసిన వ్యవసాయ శాఖ మంత్రి కాకాని. చచ్చిన తెలుగుదేశం పార్టీని మోసేందుకు నాలుగో వ్యక్తిగా జత కలిసిన పవన్ కళ్యాణ్ మంత్రి కాకాని. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో నేడు రాష్ట్ర మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి పర్యటించారు. నియోజకవర్గంలోని అనంతసాగరం మండలం ఉప్పలపాడు గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఉప్పలపాడు గ్రామానికి చేరుకున్న మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు ఘనంగా స్వాగతం పలికారు. కోటి రూపాయల నిధులతో గ్రామంలో నిర్మించిన రైతు భరోసా కేంద్ర సచివాలయ భవనంను, విలేజ్ క్లినిక్ భవనాలను మంత్రి కాకాని, స్థానిక ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి, గ్రామ నేత ఊరిబిండి ప్రభాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రాపూర్ వెంకట సుబ్బారెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం గ్రామంలో జరిగిన సభలో మంత్రి కాకాని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చిందని, తాము చేసిన మంచి పనులు చూసి ఓటు వేయమని ముఖ్యమంత్రి కోరిన విధంగా తిరిగి తమ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుతూ చంద్రబాబు నాయుడు కరువు కమల పిల్లలని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి రాష్ట్రంలో కరువు తాండవిస్తుందని తెలిపారు. అలాగే జత కలిసిన తెలుగుదేశం, జనసేన పార్టీలను దుమ్మెత్తిపోశారు. చనిపోయిన తెలుగుదేశం పార్టీని మోసేందుకు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అచ్చెన్నాయుడుతో పాటు మరో వ్యక్తి పవన్ కళ్యాణ్ కూడా జత కలిశారని ఎద్దేవా చేశారు. చనిపోయిన పార్టీకి ఓటు వేస్తారా, మీకు మేలు చేసే పార్టీకి ఓటేస్తారా అంటూ మంత్రి కాకాని ప్రజల్లో ప్రశ్నించారు.
ఎక్కడా లేదు. ఔటర్ రింగ్ రోడ్డు హైదరాబాద్ తర్వాత నేను ఇక్కడే చూశాను. మన ఉప్పలపాడు ఇంత అభివృద్ధి చెందడానికి మన ప్రభాకర్నే ముఖ్య కారణం. మన ప్రభాకర్ మినిస్టర్ గారికి అలాగే
చంద్రబాబు నాయుడు చెప్తాడు, నేను ఉన్నప్పుడు రోడ్లు బాగు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రోడ్లు అద్దంలాగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే తారు రోడ్డు ఎప్పుడు దెబ్బతింటది?
ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు జరిపినందుకు ముందుగా మన ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తాను.
అంటే ముందుగా నేను ఎప్పుడు ప్రభాకర్ మామ అని పిలుస్తూ ఉంటాను. ఎందుకంటే మాది దాదాపు 40 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. చిన్నప్పుడైతే మేము ఇంకా చదువుకునేటప్పుడు మామ అప్పుడు చిన్న కాంట్రాక్ట్స్ చేస్తూ ఉన్నప్పుడు ఒకే రూమ్లో చాలా చాలా సార్లు మాట్లాడుకునేవాళ్ళం. కాంట్రాక్ట్లు ఏ విధంగా చేయాలి, వర్క్లు ఏ విధంగా చేయాలి అని చెప్పేసి అప్పటి నుంచి బాగా తెలుసు. కానీ ఈ గత 18 నెలల్లో
వినడానికి అసహ్యంగా ఉందని చెప్పేవాడికి ఎట్టున్నా కూడా మనకు అనిపించేటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు ఉంటే వర్షం రాదు, చంద్రబాబు కరువు కమల పిల్లలు లాంటి వాళ్ళు. రైతులకు ఏం పని ఉండదు, రైతులు పండించేది ఉండదు, వర్షం వచ్చేది ఉండదు, జాంట్లు వేసుకునేది ఉండదు, కోతలు కోసేది ఉండదు, ఏమి ఉండదు. చంద్రబాబు ఉంటే ఎప్పుడు కరువు కాబట్టి, చంద్రబాబు కరువు కమల పిల్లలు కాబట్టి ఎప్పుడు కూడా రైతులు వ్యవసాయాన్ని గురించి ఆలోచన చేయరు. ఈరోజు మనం వచ్చాం, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జలాశయాలు నిండాయి, మరలా తిరిగి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ముఖ్యమంత్రిగా ఈరోజు జలాశయాలు కళకళలాడుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు జలాశయాలు కళకళలాడితే రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రం తీసుకొచ్చాం. రైతు భరోసా కేంద్రంతో పాటు ముఖ్యమంత్రి గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? మీ అందరికీ 12,500 లెక్కన 4 విడతల్లో 50,000 ఇస్తానని చెప్పాడు రైతులు. చంద్రబాబు ఏం చెప్పాడు? మీకు సంబంధించి ఎంత ఉంటే అంత బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. అధికారంలోకి వచ్చాడు, బేషరతుగా మాఫీ చేశాడా? మొట్టమొదటి సంతకం దేని మీద పెడతానన్నాడు? రైతు రుణమాఫీ మీద నేను సంతకం పెడతాను అన్నాడు. మొట్టమొదటి సంతకం దేని మీద పెట్టాడు? రైతుల రుణమాఫీ ఎగ్గొట్టడానికి కోటయ్య కమిటీ ఏర్పాటు చేస్తూ సంతకం పెట్టాడు. ఆ కోటయ్య కమిటీ ద్వారా ఏం చేశాడు? కోతలు పెట్టాడు.